టికెట్ మీకే సార్ అన్న అని పోయినసారి నా పేరు పెట్టకుండానే లిస్టులో అతంధూరితో పెట్టి అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి నేనైతే ఎంపీని ఉండేవానికి యువత పెట్టి పంపారు నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను ఏంటి వాటికి తీస్తాను అడిగాను లక్ష్మణ్ని తీసి పారేశారు సరే ఇవన్నీ జరిగినాయి వద్దురాయన రాజకీయం అనుకున్నాను అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయమంటున్నాను నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు ఎవ్వరు కట్టించుకోండి అని కూడా చెప్పినాను అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి మూడో లిస్టులో నా పీర్యాని అందించారు ఎంత దుర్మార్గం అండి ఈ రాజకీయ పట్టరు అది పెంచకుండా రాజకీయం పట్టరు ఊరుపొక్కల రాజకీయం వెచ్చిమల్ల పిల్ల బాగుంది ఎంపీ టికెట్ వన్ అవర్ అది లీకే కానీ అది ఇప్పుడు కాదు కదా ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టారు తీర చూస్తే ఈ ఎలక్షన్ కన్నాక ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ అట కడప ఆయన క్యాండిడేట్ మందకిష్ట మారేజ్ గారు క్యాండిడేట్ అది నా పేరే లేదు నేను అక్కడ జిల్లా అధ్యక్షుడి వాళ్ళ కొన్ని సార్ వాళ్ళని అనౌన్స్ వాళ్ళని ప్రచారం చేసుకోమన్నారు మీరేంటి సార్ మీరేం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్ గా చీచి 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 అని రాలిన సరే సార్ని గడు గమనిస్తే సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్ ఉంటారు ఫోన్లు చేస్తారు సారే బాబు అనుబంధం చెప్పాను కదా సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాడు సార్ సార్ నాకు వద్దు సార్ నేను కాకినాడ అవును అసలు ప్రచారం చేయకుండా ఎమ్మెల్యే అయిపోతుంది నాకు వద్దు సార్ నేను మీకు ప్రచారం చేస్తా అన్న తప్పకుండా పోయి ప్రచారం చేయడం ప్రచారం చేసావు పెట్టావో కడుగు వేసుకో అది వేసుకో ఆకిన పెట్టావో మీకు సర్వాకులు ఉన్నాయి కదా నా మీద ఏ పాలు గారి కోసం ఏమైనా చేస్తా అది వేరే విషయం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళినా బిజీ నుంచి కూడా నేను షూటింగ్ లాగా మీకు వెళ్ళినాను సార్ కానీ ఒక కోరిక దేనిలా సార్ సొంత ఫ్లైట్ లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్ లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నీకు వెళ్ళాను ఫ్లైట్ పోయినాక హైదరాబాద్ వచ్చింది కాదు సార్ వెళ్ళిపోయినాట రిటర్న్ అయిన రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ అలా సరే సార్ ప్రజలను అన్నారేసారు దానికి టైం ఉంది కానీ నేనైతే రెడీ ఎందుకంటే నేను అక్కడ పుట్టాను నేను ఎన్నపిల్లి దయాకర్ గారికి ప్రచారం చేసేటప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను చాలా నాన్న నా తమ్ముడు గెలిపించాడు నా తమ్ముడు ప్రచారం చేశాడు మొత్తం ఎంపీ కాన్షియన్స్ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది అప్పుడు ఆడిపోయినా నువ్వు ఎడకుంటున్నావు నా కదా నువ్వు ఎడదీయాలి కానీ నువ్వు ఆడగలిసినవి ఇంటి కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని వద్దులే కానీ ఎంపీకి పోదాము అని ఏంటి బీజేపీ వాళ్ళేమో అట్ట చేయించారు కనుక ఇక వద్దులే అనుకున్నారు సార్ ఇప్పుడు ఇప్పుడు అన్నారు సరే కానీ ఎట్టయినట్టు రెడీ నాకు ఎట్టాగా పోయారు ఎంపీ పొడి చేయాలని కోరికది కదా కనుక దానికంటే ముందు కే పాల గారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా ఢిల్లీలో అడుగుపెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు ఎన్ని కోట్ల కాలం జరుగుద్దో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాలకు వారిని దగ్గర కూడా నాకు తెలుసు అమిత్ షా గారికి పిల్లలు కనుక వాళ్ళు సారు కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన కేంద్రం అమిత్ షా గారు మునుగోడు వెళ్ళి క్యాంపెయిన్ చేశారు ఒత్తిడి తీసుకొచ్చారు ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు గత నన్న చనిపోయినంత వరకు ఇంకో కళ్ళువ కప్పుకోలేదు ఇంకో పార్టీలో చేరలేదు అంతకంటే వంద రెట్లు అనుభవం ఉన్నారు బాబుమోహన్ గారు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు అనుకుంటారు మంత్రి సంవత్సరాలు మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి ఎన్టీ రామారావు మొదటిసారి గెలిచారు రెండోసారి ఓడిపోయారు ఇఫ్ ఆన్ కరెక్ట్ అది వారే నాకు చెప్పారు ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు హాఫ్ పర్సెంట్ కూడా కొట్టి రాలేదు రెండోసారి ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది ఇదే మీకు చివరి అవకాశం రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను అందుకని అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే విశాఖపట్నంలో నాకు వరంగల్లో మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే వంద ఇట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ फ्यूचर इलेक्शन के कांटेस्ट की दी हौसलों का है मैंने देखा है इतना ऊंचा प्रॉब्लम मत फ्रेम गेट डैश देख ठीक है कुछ नहीं में देख अच्छा कैमरा इंटीग्रेट करा Zoom मिलता है क्या Okay